ఎప్పుడు సమాజాన్ని చూస్తాను నేను, సామాజిక వర్గాలు చూడను. మనిషిని మనిషిగా చూసే సంస్కారాన్ని మాకు మా అమ్మా నాన్నలు నేర్పించారు. ఎప్పుడు కూడా మనుషులను విభజించి వీళ్ళు ఈ సామాజిక వర్గం ఈ విధంగా ఎప్పుడూ లేదు. నేను చెప్తున్నాను కదా, మా పార్టీలో ఉన్న అంతర్గత ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో వారు నిర్ణయిస్తారు కమిటీ.
కానీ ఇప్పుడున్న రాజకీయాల్లో కులాన్ని తప్పించుకొని పోలేము.
నేను రాజకీయం చేయడానికి రాలేదు, రాజనీతి నేర్పించడానికి వచ్చానని ముందే చెప్పాను. కాబట్టి ఈ రాజకీయాలు, ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు, వీటి గురించి జై భారత్ నేషనల్ పార్టీ ఎప్పుడు ఆలోచించదు.
మీరు పాత ఉన్నటువంటి రాజనీతిని మార్చాలన్నా, కొత్త రాజనీతి శాస్త్రాలను చేయాలన్నా రాజకీయాల నుంచి మీరు ప్రారంభించాల్సిందే కదా.
ఎస్, అంటే ఉన్న రాజకీయాల యొక్క సిద్ధాంతాలు మార్చాలి, మార్చే ప్రక్రియలో ఉన్నాం. అందువల్ల ఈ సామాజిక వర్గాలు ఇవన్నీ తీయకుండా సమాజాన్ని చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటుంటే ఒకరినొకరు వ్యక్తులుగా చూసుకోకుండా కులాలుగా చూస్తున్నారు, మతాలుగా చూస్తున్నారు. ఇది మన ప్రజాస్వామ్యానికి మంచి, ఇది మంచి ఇండికేషన్ కాదు, మంచి సూచక కాదు. ఎప్పుడు కూడా మనుషులు మనుషులుగా ఎప్పుడైతే ఒకరినొకరు గౌరవించుకుంటారో అప్పుడు ఏమవుతుందంటే ఒక మంచి సమాజం ఏర్పడుతుంది.
ఓకే.
ఆ సమాజం నుంచి మంచి దేశం దిశగా వెళ్ళగలం.